ఇప్పుడు వర్షాలు తగ్గాక అందరికీ ఇంకా ఫీవర్లు, దగ్గులు, జలుబులు స్టార్ట్ అవుతాయి కదండి. వాళ్ళందరికీ ఒక రెసిపీ అయితే, రెసిపీ అని చెప్పను, కషాయం అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. మనం ఒక గ్లాస్ నీళ్ళల్లో తమలపాకులండి కట్ చేసుకొని వేసుకొని, ఇంకా ఇందులోనే ఒక తులసాకు రెమ్మలు ఉంటాయి కదా, ఒక కొన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మిరియాలు దంచి వేసుకోవాలండి. మిరియాల పొడి కన్నా ఇలా దంచి వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకా లవంగాలు ఒక 3-4 ఉండేలా చూసుకోండి. ఇంకా నేను ఇక్కడైతే ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. అది వేసుకున్నా లేకపోయినా పర్వాలేదు. ఇంకా మోస్ట్ పవర్ఫుల్ అండి అల్లము. అల్లం కూడా దంచి వేసుకోండి, ముక్కలుగా వేసే కన్నా దంచి వేసుకుంటే మంచిది. ఇంకా ఈ నీళ్ళన్నీ మనకి సగం అయ్యేదాకా మరిగించాలండి పొయ్యి మీద. ఇలా మరిగించిన తర్వాత ఇంకా వడపోసేసుకొని వేడిగా తాగేసేయడమే. నేనైతే ఇక్కడ ఇద్దరికి చేశాను. ఈ కషాయాలు ఇవన్నీ కూడా వేడిగా తాగితేనే పనిచేస్తాయండి. ఇంకా వేడిగా తాగాల్సిందే. ఇదైతే గొంతు నొప్పి ఉన్నా సరే, జలుబు చేసినా సరే ముక్కు కొంచెం రిలీఫ్గా అవుతుందండి. మనకి ఫస్ట్లో జలుబు చేసే ముందు ముక్కు పట్టేస్తుంది కదా, దానికి కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది. ఫీవర్ ఇప్పుడు మనకి ముందే తెలుస్తుంది కదా ఫీవర్ వచ్చే ముందు. సో అప్పుడే మనం ఈ కషాయం తాగామంటే మనం ఇంకా ఫీవర్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తాగి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అంతే అండి వీడియో. ఒక్కసారి ఇది చేసుకొని తాగిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video.